అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేనివారు, చాలా పేదవారని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళంతా కూడా ఈరోజు వ్యాపారం మరియు అభివృద్ధి చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు వస్తుంది. తను వచ్చినా కూడా మీరు దృష్టిని మాత్రం వ్యాపారం పైననే కొనసాగించాలి. ఈరోజు మీ సమయాన్ని, ధనాన్ని వృధా చేయకుండా ఉండాలి. మీ పిల్లలతోటి టైం స్పెండ్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈరోజు మీరు కుటుంబ సభ్యుల నుండి అందే ఒక మంచి సలహా ఎంతో లాభాన్ని మీకు చేకూరుస్తుంది. పనిచేసే చోట సీనియర్ల నుండి ఒత్తిడి మీకు ఈరోజు ఇంట్లో పట్టించుకొని తనము కొంతవరకు ఒత్తిడిని కలిగించవచ్చును. ఈరోజు మీరు అనవసర అధిక ఖర్చు తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే మీకు ధనం సరిపోదు. మీ అవసరాలను జాగ్రత్తగా చూసుకోవడానికి మీ కుటుంబ సభ్యుల సహాయం అందుతుంది. ఈరోజు మీరు అనేక టెన్షన్ల, అభిప్రాయ భేదాలు మీకు వస్తాయి. మిమ్మల్ని చిరాకు పరిచి అసౌకర్యానికి గురి చేస్తాయి. మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీని వలన మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. గట్టిగా కృషి చేస్తే కనుక అదృష్టం మీ వంతవుతుంది. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు ఉండవు. కొన్ని ముఖ్యమైన పనులు వాయిదా వేసుకుంటారు. మానసిక చంచలంతో ఇబ్బంది పడతారు. సోమరితనం ఆవహిస్తుంది. పిల్లల పట్ల ఎక్కువ పట్టుదలతో ఉండటం అంత మంచిది కాదు. మంచి అవకాశాలను దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నం చేయాలి. అకాల భోజనాదుల వల్ల అనారోగ్యం ఏర్పడుతుంది. మనోద్వేగానికి గురవుతారు. కోపాన్ని తగ్గించుకోవడం అన్ని విధాలా శ్రేయస్కరం. ఊహించని కార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. ఆత్మీయులను కలవడంలో విఫలమవుతారు. అనవసర వ్యయ ప్రయాసాల వల్ల ఆందోళన చెందుతారు. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. స్త్రీల మూలకంగా ధనలాభం కూడా ఉంటుంది. గౌరవ మర్యాదలకు లోటుండదు. అనవసర వ్యయ ప్రయాసాలు కూడా ఉంటాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేయకండి. మానసిక ఆందోళనతో కాలం గడపవలసి వస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త వహించాలి. శారీరకంగా బలహీనలవుతారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. శ్రమకు తగిన ఫలితం అందుతుంది. యోగా వ్యాయామం చేయడం ప్రారంభించండి. సమతుల ఆహారాన్ని తీసుకోండి. లక్కీ సంఖ్య 72, లక్కీ కలర్ రేకు. పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోండి. నరసింహస్వామి స్తోత్రాలను పఠించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.